హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజైతే మనము బట్టలు కొనుక్కోవడానికి షాపింగ్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఇదైతే మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు వన్ సెవెంటీ రూపీస్కే అన్ని రకాల బట్టలు అయితే దొరుకుతాయని చెప్పి. ఇదైతే ఇక్కడైతే మీరు చూడండి, ఈరోజైతే ఏమేమి ఎలాంటి క్లాత్స్ అయితే ఎలాంటివి అయితే దొరుకుతాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడైతే అన్ని లెగిన్స్ అన్నీ ఉన్నాయండి. లెగిన్స్ అలాగే పటియాలా పలాజో మోడల్స్ అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా నూట డెబ్బై రూపాయలేనంట. ఏ ఐటెం తీసుకున్నా కూడా వన్ సెవెంటీ రూపీసే అని అంటున్నారు. ఇక్కడైతే చిన్నపిల్లలకైతే ఫ్రాక్స్ ఇంకా అలాగే నైట్ వేర్ అలాంటివి అవి చాలా బాగున్నాయండి. పిల్లలకైతే చాలా బాగున్నాయి నెట్టెడ్ క్లాత్లో. ఇలాంటివన్నీ చిన్న పిల్లలకైతే బుట్ట బొమ్మల్లాగా ఉంటారు. అలాగే ఈ సైడ్లో అయితే ఇక్కడ చూడండి పట్టువి లంగాలు అలాంటివన్నీ ఉన్నాయండి. ఇవి కూడా చాలా బాగుంటాయి టెంపుల్స్కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి చిన్నపిల్లలకి. అలాగే ఇక్కడైతే మరి కొంచెం పెద్ద పిల్లలకండి ఇక్కడైతే ఫ్రాక్స్ టైప్లో ఉన్నాయి. ఇక్కడ కూడా అవి కూడా చాలా బాగున్నాయండి. కొన్ని కాటన్ వేర్ ఉన్నాయి, కొన్ని పార్టీ వేర్ ఉన్నాయి. అవన్నీ కూడా చాలా బాగున్నాయండి క్లాత్స్ అన్నీ కూడా. ఇక్కడ కొన్ని అయితే ఇక్కడ కాటన్ వేర్వి ఈ సైడ్ అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్స్కి అలాంటప్పుడు అయితే చాలా బాగా ఉపయోగపడతాయండి ఇవి వైట్ కలర్ క్లాత్స్ ఉండేటివి అయితే. అలాగే ఇంకా ఇక్కడైతే చూడండి కలర్స్ కూడా చాలా మంచి మంచి లైట్ కలర్స్లో పింక్, అలానే sky blue, yellow, purple, green అన్ని కలర్స్లో అవైలబుల్లో ఉన్నాయండి. డ్యాన్స్ ప్రోగ్రామ్స్కి అయితే చాలా బాగా ఉపయోగపడతాయి అవైతే. ఇంకో ఇంకా మరీ నైటీస్ అన్నీ నైటీలు కూడా ఉన్నాయండి. నైటీలు అవి కూడా వన్ సెవెంటీ రూపీసేనంట. ఏ ఐటెం తీసుకున్నా వన్ సెవెంటీ రూపీసేనంట. లాంగ్ స్కర్ట్స్ ఇంకా కుర్తీసు అలాగే ఇంకా ఫ్రాక్సు, నైట్ వేర్వి, ఇంకా లెగ్గింగ్స్, అలాగే టాప్స్ అన్ని రకాలు ఉన్నాయండి. మా పాప అయితే అన్నీ చూపిస్తుంది చూడండి. ఇక్కడైతే అన్ని క్లాత్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడైతే ఇవన్నీ కుర్తీస్ అండి, కుర్తాసు ఇవన్నీ కూడా బాగున్నాయండి. ఇక్కడైతే అన్ని పలాజో టైప్లో ఉండే ప్యాంట్స్ అన్ని ఇవన్నీ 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 కూడా చాలా బాగున్నాయి. ఇదైతే చూడండి ఇక్కడ సాఫ్ట్గా కూడా ఉన్నాయండి ఇవైతే పలాజో ప్యాంట్స్ అయితే. ఇక్కడైతే ఒక పాప మా పాపకి అయితే హాయ్ చెప్తుంది. వాళ్ళు కూడా క్లాత్స్ ఏవో చూస్తూ ఉన్నారు కొనుక్కోవడానికి. ఇంకా మా పాప అయితే ఇక్కడ ఇంకా కొన్ని ఉన్నాయి రా మమ్మీ చూపిస్తాను అంటుంది. ఇక్కడైతే నైట్ వేర్వి, నైట్ ప్యాంట్స్ అలాంటివన్నీ ఉన్నాయండి. ఇక్కడ ఇవన్నీ లేడీస్ లేడీస్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. పక్క వన్ సైడు చున్నీలు దుప్పటాస్ కూడా ఉన్నాయండి. అవి కూడా వన్ సెవెంటీ రూపీసేనంట. అలాగే ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. స్కూల్ పిల్లోలకి వన్ సైడ్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏ ఐటెం తీసుకున్నా ఫిక్స్డ్ రేట్ అంటండి, వన్ సెవెంటీ రూపీసే. ఇంకా ఇక్కడైతే లాంగ్ ఫ్రాక్స్, ఫ్రాక్స్, ఇంకా చుడిదార్ టైప్లో ఉండే డ్రెస్సెస్ అవన్నీ కూడా ఉన్నాయండి. ఇంకా ఇక్కడ అన్నీ చూడండి, పైన అయితే హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నది కదా మా పాప అయితే, అవన్నీ చాలా బాగున్నాయండి క్లాత్స్ అన్నీ కూడా. అన్నీ లాంగ్ ఫ్రాక్స్లోనే ఉన్నాయి.
ఇంకా ఇక్కడైతే కొన్ని అయితే stone works, mirror mirror work, అలాగే ఎంబ్రాయిడరీ వర్క్ ఉండేటివి అవన్నీ కూడా ఉన్నాయండి. క్లాత్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే అన్ని ఫ్రాక్స్ అలాంటివి ఉన్నాయండి, కొంచెం పార్టీ వేర్ టైప్లో. ఇంక ఇక్కడైతే కొన్ని లాంగ్ మరి పెద్దోళ్ళకి కూడా ఉన్నాయండి టాప్స్ అలాంటివన్నీ కూడా. పెద్ద పిల్లోళ్ళకి ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లోళ్ళకి కూడా ఉన్నాయి. ఇక్కడ తర్వాత అయితే ఇక్కడ జెంట్స్కి సంబంధించినవి ఉన్నాయండి. జెంట్స్కి కూడా ప్యాంట్స్, అలాగే ఇంకా నైట్ వేర్ నైట్ ప్యాంట్స్, ఇంకా అవన్నీ కూడా షార్ట్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయండి. క్లాత్స్ అవన్నీ కూడా అన్ని టైప్స్ ఆఫ్ క్లాత్స్ అయితే ఉన్నాయి. కొన్ని సాఫ్ట్ కాటన్ ఉన్నాయి, కొన్ని మామూలు సిల్క్ టైప్లో ఉండేటివి ఉన్నాయండి. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, మా పాప ప్యాంట్లు అయితే చూపిస్తుంది, నైట్ ప్యాంట్స్ అవన్నీ కూడా జెంట్స్కి సంబంధించినవి అవన్నీ కూడా వన్ సెవెంటీ రూపీసేనంట అండి. ఇకపోతే ఇవన్నీ ప్యాంట్లేనండి, అన్ని అన్ని ఆల్ టైప్స్ ఆఫ్ ప్యాంట్స్ ఉన్నాయి. స్పోర్ట్స్కి ఇంకా అన్ని రకాలు ఉన్నాయండి. పైన అయితే ఇవన్నీ కూడా టీ షర్ట్స్ అలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇంకా కింద అయితే మళ్ళీ ఆ రౌండ్ నెక్ ఉండే టీ షర్ట్స్ ఉన్నాయి, కాలర్ ఉండే టీ షర్ట్స్ ఉన్నాయి. అలానే different different types of నై టైప్స్ ఆఫ్ టీ షర్ట్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అన్ని కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవన్నీ కూడా జస్ట్ వన్ సెవెంటీ రూపీసేనంట అండి. ఏది తీసుకున్నా మీకు వన్ సెవెంటీ రూపీసేనంట. ఆ పాప అయితే అన్నీ చూపిస్తుంది చూడండి, అన్ని కలర్స్లో అవైలబిలిటీ ఉన్నాయి. క్లాత్ కూడా సాఫ్ట్గానే ఉంది. ఇకపోతే ఇవన్నీ కూడా అవేనండి, మొత్తం టాప్స్, లెగ్ జీన్స్ పైకి tops, night wear tops, evening top వేసుకోవడానికి అన్ని రకాల టీషర్ట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి ఇక్కడ. ఇకపోతే ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, మళ్ళీ పైన కూడా కొన్ని ఇంకా చాలా టీషర్ట్స్ అలాంటివన్నీ కూడా ఉన్నాయండి. అన్ని కలర్స్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చూసినట్లయితే ఇంక ఇక్కడ చూడండి అన్ని రకాలు ఉన్నాయి. ఇవి ఇక్కడ కలర్స్ అయితే చూపిస్తుంది, ఎల్లో, రెడ్, గ్రీన్ అన్ని కలర్స్ ఉన్నాయి. ఇవైతే దుపటాస్ అండి. దుపటాస్ కూడా వన్ సెవెంటీ రూపీసేనంట. క్లాత్ కూడా బాగుందండి, వర్క్ కూడా వచ్చినది, మిర్రర్ వర్క్ అలాగా అవన్నీ కూడా బాగున్నాయండి. ఇంక ఇక్కడైతే తర్వాత అన్ని కలర్స్ ఆరెంజ్, గోల్డ్ కలర్ అన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా బాగున్నాయండి.
ఇక అయితే అవన్నీ చూపిస్తుంది. ఇక్కడైతే పార్టీ వేర్ కిడ్స్కి పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి ఇవన్నీ. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కోట్ మోడల్లో. ఇవి కూడా అన్ని కలర్స్లో ఉన్నాయండి, అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. వన్ సెవెంటీ రూపీసేనంట కిడ్స్కి అయితే చాలా బాగున్నాయండి. నైట్ వేర్ డ్రెస్సెస్ కానీ ప్యాంట్ షర్టు సెట్టుగా వస్తుందండి అది నైట్ వేర్ డ్రెస్సెస్. అలాగే ఇంకా ఇవన్నీ కూడా చూడండి, టీ షర్ట్స్ అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా వన్ సెవెంటీ రూపీసేనంట. ఇంకా ఇక్కడైతే జాగింగ్ ప్యాంటు, అలాగే ఇంకా మిలిటరీ టైప్లో ఉండే ప్యాంట్స్ అవన్నీ కూడా దొరుకుతున్నాయండి. అవన్నీ కూడా వన్ సెవెంటీ రూపీసేనంట. క్లాత్ అయితే చాలా బాగుందండి ఇక్కడ. అవన్నీ కూడా వన్ సెవెంటీ రూపీస్ అని చెప్పారు వాళ్ళైతే. ఇంకా ఇవన్నీ కూడా బాగున్నాయండి క్లాత్స్ అయితే. ఇవన్నీ అంతే సేమ్ కాస్ట్ అంటండి, వన్ సెవెంటీ రూపీస్ అన్నీ, ఏదైనా వన్ సెవెంటీ రూపీసేనంట. ఇంక ఇక్కడైతే long shirts, long full hand shirts, అలాగే జీన్స్ టైప్ ఉండే ప్యాంట్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. అవన్నీ కూడా వన్ సెవెంటీ రూపీసేనంట. ఇంక ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇంక ఈ సైడ్ అయితే ప్యాంటు షర్టు సెట్గా కూడా ఉన్నాయండి. అవన్నీ కూడా వన్ సెవెంటీ రూపీసేనంట. ఇంకా కర్టన్స్ ఉన్నాయి, కర్టన్స్ కూడా వన్ సెవెంటీ రూపీసేనంట. అవి కూడా క్లాత్ బాగానే ఉన్నాయండి, డిజైన్స్ కూడా. ఇంకా ఇక్కడైతే మీరు చూ చూస్తున్నారు కదా, అవన్నీ కర్టన్స్. ఇంక ఇక్కడైతే డ్రెస్సెస్ అండి, ప్యాంటు షర్టు సెట్టుగా ఉంటాయండి. అవి కూడా వన్ సెవెంటీ రూపీసేనంట. ఇంక ఇక్కడైతే ఇదైతే మీరు చూస్తున్నారు కదా, ఈ అడ్రస్ అయితే బాలాజీ కాలనీలో, మీకు తెలిసే ఉంటుంది. బాలాజీ కాలనీలో మీ మ్యూజిక్ కాలేజ్ ఉంది కదండి, మ్యూజిక్ కాలేజ్కి ఆపోజిట్ ఆపోజిట్లో కళ్యాణ్ జ్యువెలర్స్ పక్కనే ఉంటుందండి ఈ షాప్ అయితే. సెవెన్ హిల్స్ కాటన్ బజార్ అని చెప్పి షాప్ పేరు. మీరు ఎప్పుడైనా కానీ తిరుపతిలో వాళ్ళకైతే బాగానే తెలిసి ఉంటుంది కళ్యాణ్ జ్యువెలర్స్, ఆ పక్కనేనండి బాలాజీ కాలనీలో ఇదైతే. ఇక్కడైతే చూడండి ఈ కుర్తా సెట్ కూడా కిడ్స్కి అయితే చాలా బాగుంది. మీరు మా తప్పకుండా అయితే విజిట్ చేసి చూడండి, మీకైతే బాగానే నచ్చుతాయి. కిడ్స్కి అయితే, కిడ్స్ ఉండే పిల్ల వాళ్ళకైతే బాగా యూజ్ఫుల్ అవుతుందండి కుర్తా సెట్స్ కానీ. ఇవన్నీ వన్ సెవెంటీ రూపీస్కే దొరుకుతున్నాయి కదా, కిడ్స్కి అయితే చాలా బాగున్నాయండి అన్ని క్లాత్ ఐటమ్స్ అన్నీ కూడా. ఇంక ఇక్కడైతే క్లాత్సే కాదండి, అన్ని రకాల కాటన్ ఐటమ్స్ కూడా, కాటన్లో ఉండే కుర్తాస్ కూడా ఉన్నాయండి. అవి కూడా చాలా బాగున్నాయి. కిడ్స్ ఇప్పుడే పుట్టిన బేబీస్కి అయితే కూడా డ్రెస్సెస్ ఉన్నాయండి. అవన్నీ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇక్కడైతే క్లాత్ కలర్స్గా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి.
అలాగే ఇంకా క్లాత్సే కాకుండా ఇక్కడ చెప్పులు అవన్నీ కూడా ఉన్నాయండి. షూస్ ఇంకా మామూలు కిడ్స్కి ఉన్నాయి, పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయండి చెప్పులు అనేటివి. అవన్నీ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. అవి కూడా క్వాలిటీగానే ఉన్నాయి. అవన్నీ కూడా వన్ సెవెంటీ రూపీసేనంట. ఇంకా ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, అన్ని పెద్దవాళ్ళకి ఉన్నాయి, కిడ్స్కి ఉన్నాయి, మోడల్స్ కూడా చాలా బాగున్నాయండి. అవన్నీ కూడా వన్ సెవెంటీ రూపీస్ అని చెప్పారు. ఇంక ఇక్కడైతే కిడ్స్కి ఇన్నర్ వేర్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. అవన్నీ కూడా కిడ్స్కి ఇన్నర్ వేర్స్ కూడా అవన్నీ కూడా సెట్ సెట్గా పెట్టున్నారండి. అవన్నీ కూడా వన్ సెవెంటీ రూపీసేనంట. అవన్నీ కూడా దొరుకుతాయండి. అలాగే ఇక్కడ ఇంకా పిల్లో కవర్సు, అలాగే మ్యాట్స్, అలాగే అన్నీ ఉన్నాయండి. మా చా అంతే ఇక్కడ ఒకసారి ఎప్పుడైనా మీరు వచ్చినప్పుడు తిరుపతిలో ఉండే వాళ్ళైతే విజిట్ చేసేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.